Hi everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు మన ఛానల్లో కలెక్షన్ వచ్చి నైటీస్ అండి. ఫ్రీ సైజ్ వస్తాయి నైటీస్, ఇలా వస్తాయి. ఇలా పైపింగ్ కూడా వస్తుంది, ఇలాగా ఇలా పైపింగ్ మోడల్ కూడా వస్తుంది. ఇలా ఫ్రీ సైజ్ వస్తాయి నైటీస్. అలా రెండు థ్రెడ్స్ కూడా వస్తాయి. ఇలా పైపింగ్ వస్తుంది. కాటన్ అండి ఇవన్నీ. కాటన్ ఒకటి ఒక డిజైన్ వస్తుంది. లెంత్ ఫ్రీ సైజ్ వస్తుంది. ఇట్లా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ ఇది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. టూ ఫిఫ్టీ అండి. కలర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. క్వాలిటీ బాగుంటుంది, బాగా సేల్ అవుతాయి నైటీస్ కూడా. మళ్ళీ తెప్పించాము ఇవి. మన నెంబర్ మన డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా ఫోటో తీసుకొని తొందరగా బుక్ చేసుకోండి. అలా స్క్రీన్ షాట్ తీసుకొని తొందరగా బుక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. టూ ఫిఫ్టీ అండి ఇవన్నీ. నైట్ వచ్చి two fifty. Light weight, colour size చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. క్వాలిటీ అది డిజైన్ అదిని. కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ చూసుకోండి.
డిజైన్ మారుతుంటుంది ఒక్కో నైటీకి ఇలాగా. కావాల్సిన వాళ్ళు తొందరగా అలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Nighty కలెక్షన్ పెట్టి చాలా అయింది, అందుకని మళ్ళీ మళ్ళీ తెప్పించాము. ముందు స్టాక్ అయిపోతే కలర్స్ అవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది, కలర్స్ అయ్యి డిజైన్ కూడా మారుతుంది నైటీస్కి. ఇలా తీసుకోండి ఫోటో. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తే. Thank you for watching.